Hi, hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఓకే, నేనైతే అండ్ ఈరోజు రెసిపీ గుత్తి వంకాయ. ఈ గుత్తి వంకాయ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను ఎలా చేస్తానన్నది ఈ రెసిపీ చూసేయండి, తెలుస్తుంది. ఓకే, ఇంకా ప్రాసెస్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేయాలి. 1 టీ స్పూన్, కొంచెం ఆయిలే వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇందులో పల్లీలు యాడ్ చేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసి ఫ్రై చేయాలి, లేదంటే మాడిపోగలవు. అందుకే స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికి మాత్రమే ఈ నువ్వులని ఫ్రై చేయాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా, అండ్ గ్రీన్ చిల్లీ, పచ్చిమిర్చి, కాజు. ఇది కాజు అన్నది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తర్వాత ఒక 3 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, ఇవ మిక్సీ పట్టండి. తర్వాత ముందుగా ఫ్రై చేసి చల్లార్చి పెట్టుకున్న పప్పులను కూడా వేసుకుని బాగా మిక్సీ చేసుకోండి. బాగా మెత్తగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి రెడీగా. తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి 1 tea spoon ginger garlic paste, తర్వాత పసుపు, కారం తగినంత మీకు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ రుచికి తగ్గట్టుగానే వేసుకోండి సాల్ట్ కూడా. తర్వాత ధనియా పౌడర్, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుని పేస్ట్ని రెడీ చేసి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా బాగా వాష్ చేసి వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. అలాగే ఒక బౌల్లో వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే వంకాయల్ని కట్ చేసి అందులో వేయగానే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి, అందుకోసమే ఈ సాల్ట్ వాటర్. ఇలాగా వంకాయలన్నింటినీ కట్ చేసి వాటర్లో వేసుకొని రెడీగా ఉంచండి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఒక్కొక్క వంకాయల్లో లోపలి వరకు బాగా ఇలాగా మసాలానంతా కూర్చుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేయాలి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది, మీరు చూసుకుని యాడ్ చేసుకోండి ఆయిల్ని. తర్వాత ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి వంకాయని. ఇలా వంకాయలన్నింటినీ యాడ్ చేసుకున్నాక ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి.
తర్వాత ఓపెన్ చేసి రెండో వైపు నిదానంగా రివర్స్ చేయండి. రివర్స్ చేసి ఇంకో 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా నిదానంగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అప్పుడే వంకాయ లోపల వరకు ఉడుకుతుంది. తర్వాత మిగిలి ఉన్న మసాలాని కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా యాడ్ చేసాక బాగా మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు క్లోజ్ చేయండి, పచ్చివాసన పోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోగలదు మసాలా అన్నది. చెక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసి మళ్ళీ కవర్ చేసి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత చింతపండు రసాన్ని కూడా రెడీ చేసి పెట్టుకొని ఓపెన్ చేసి చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత బాగా మిక్స్ చేసి ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసాక బాగా మిక్స్ చేసి క్లోజ్ చేయండి. ఒక 2 నిమిషాలు మగ్గించుకొని తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. కొత్తిమీర వేసాక ఒక 2 నిమిషాలకి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, గుత్తి వంకాయ రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నచ్చితే షేర్ చేయండి. ఫస్ట్ టైం కానీ మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you, take care.
Bye. Bye.